ఇందాక మీరు అన్నమాట అదే కృషితో నాస్తి దుర్భిక్షం, మన పని మనం చేయాలి అని మీరు కోర్టులో చేసింది కూడా అదే.
Yeah! Yeah! ఆ! Yeah! Yeah! Sir.
మీ కష్టం మీరు పడ్డారు కేసు గెలిపించడానికి.
Yeah! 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 And నాకు నాకు రామ్ జగదీష్ అదే నేర్పించాడు. అంటే నేనేమనుకున్నా అంటే సరే ఇప్పుడు అవునురా ఇప్పుడు అది అయిపోయిందిరా కోర్టులో ఏమైనా ఎమోషనల్ సీన్ ఉంటే లేదన్న. వాడు కర్మయోగి. సూర్యతేజ అనేవాడు కర్మయోగి. పని చేశాడు వెళ్ళిపోయాడు అంతే అయిపోయింది ఇంకా. ఇంకా వాడికి ఏంటంటే ఎందుకంటే వాడు వాళ్ళ గురువు మోహన్ రావు గారు చెప్పిందే నమ్ముతాడు. కోర్టు బయట మీరు చెప్పులు వదిలేసైనా రావచ్చు కానీ ఆహ్, మీ సిద్ధాంతాల్ని అంటే ఏమంటారంటే కాస్త ఆయన జడ్జి అడుగుతాడు మీరు కాస్త can you be kindness అని అంటారు. కైండ్నెస్ కాదు అక్కడ ఇంపార్టెంట్, అక్కడ రీజనింగ్ ఇంపార్టెంట్. అది మీరు వదిలేసి రావద్దు అని ఏదైతే అంటారో. So that is what Suryateja is all about. వాడు వాడు పని ఏదో చేశాడు, అయిపోయింది, వాడు వెళ్ళిపోయాడు ఇంకంతే.
Yes, సూర్యతేజే Priyadarshi
Yes, so that that's what. Vice versa, vice versa.
అనుకోవచ్చా?
<laughs>
So you will not, అంటే ఆస్ట్రాలజీ అన్నది మన సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ నమ్ముతారు. ఎందుకంటే because lot many things are involved. ఒక కెరీర్ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ఒక మనీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది, ఎవ్రీథింగ్.
అవును సార్.
సో అవి నమ్ముతుంటారు. వాటి మీద ఏమైనా ఎప్పుడైనా అంటే సినిమా రిలీజ్ అవుతున్నది, మన టైం ఎలా ఉంది, సారంగపాణి జాతకం నిజంగా ఎలాగుంది?
సార్ నేను అది పెళ్లి చూపులప్పుడు చూసుకోలేదు. లే- లేదు సార్, నేను నేను చెప్తున్నా కదా, నేను నేను బలగం అప్పుడు చూసుకోలేదు, ఇప్పుడు ఇప్పుడు కూడా చూసుకోను, నేను తర్వాత కూడా చూసుకోనని నా ఉద్దేశం సార్. ఎందుకంటే ఆ, ఉమ్, ఏమో సార్ అది
అంటే ఇవన్నీ పక్కన ఉన్న పెళ్లి చూపుల్లో కూడా ఏమి జరగలేదా? ఈ కాన్సెప్ట్ ఏం రాలేదా?
మ్మ్, అస్సలు ఇవన్నీ ఓ నేను పెళ్లి చూపులు సినిమా అంటున్నాను sir.
లవ్ మ్యారేజ్ మీది? Sorry, I'm sorry, I'm sorry, I'm sorry.
<laughs> పర్లేదు పర్లేదు. ఆ, ఆయన
అంటే మనం ఇందాక నుంచి మీ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
ఆ, లేదు ఆ పర్సనల్ లైఫ్లో కూడా నేను పెద్దగా ఎప్పుడు ఫాలో అవ్వలేదు సార్ వీటి నిజంగా. అంటే నేను జరిగే కొన్ని జరుగుతాయి, కొన్ని మనం జరిపించాలన్నట్టే ఉంటాను కానీ నేను పెద్దగా వీటినే పట్టించుకొని ఇలాగే చేయాలనేది not not my cup of tea.
okay Okay Sarangapani జాబ్
అంటే ఇంట్లో అలాంటి వాతావరణం లేకపోయేసరికి నాకు కూడా పెద్దగా అబ్బలేదేమో అంతే కాస్త.
అంతేనా?
అంటే ఓన్లీ పూజల వరకే ఇంట్లో, ఇంకా ఈ పంచాంగాలు చూసి ఈ రోజు ఈ టైం అన్నీ లేవు. సో మా నాన్న కూడా అంటాడు, ఏ ఏ వాస్తు అప్పుడు కూడా ఆయన అంతే అంటాడు, ఏ దిక్కు చెడ్డది కాదు, ఆ ఏ వైపు ఏదో చెప్తాడు ఒక సామెత చెప్పి అన్నీ అలాగే జస్ట్ బేసిక్ ఫాలో అవుతారు అంతే. So yeah
అంతే. so ఆ బ్రాటప్ కానివ్వండి, లేకపోతే atmosphere, environmental influence అంటారు.
yeah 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 కాస్త ఎక్కువ నేను చదువుకున్న చదువు పుస్తకాలు ఇవన్నీ గొడవ.
ఏంటి అసలు ఏ కైండ్ ఆఫ్ బుక్స్ చదివారండి మీరు?
అంటే వేరే కైండ్, అంటే చాలా వేరే వేరే ఎవరిని చదివి ఉండి ఉండొచ్చు చెప్తున్నా. అంటే నా ఉద్దేశం ఏంటంటే దట్
అంటే radical mind set.
Radical అని, రాడికల్ అంత సీన్ ఏం లేదు సార్. నేనేం I don't think radical అని నేను అనుకోను.
రాడికల్ అంటే I don't say that ఏదో ఎక్స్ట్రీమిజం అది కాదు నా ఉద్దేశం.
అహా, లే అంటే రాడికల్ ఆ తత్వాన్ని నేను సినిమాలో వాడాలని అనుకుంటా. అంటే రాడికల్గా ఆలోచించాలంటే ఉన్న టెంప్లెట్ని దాటి ఇంకా కొత్తగా సినిమా చూడొచ్చా అనేది అది.
Anti establishment.
Yeah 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 anti template establishment కంటే కూడా నేను ఎస్టాబ్లిష్మెంట్కి వ్యతిరేకంగా వెళ్ళలేను sir.
Anti template.
I have to work with the establishment. I దాంట్లో మనం ఎంత చేయొచ్చు అనేది ఆ, అనేది ఆలోచిస్తాను నేను. I can't work, I'm stakeholder in the establishment and I కా yeah I'm stakeholder.
You're stakeholder, correct
So అలాంటప్పుడు నేను దానికి I have to work with the establishment. We're working with the establishment to release on April twenty fifth, if not for April eighteenth, because the establishment clearly says that you know ఇది this is the most beautiful window you can get అనేది మనం దాంట్లో దిల్ రాజు గారు ఉన్నారు.
అవును. అదే ఎస్టాబ్లిష్మెంట్ బట్టి.
యా యా సో ఇది ఇంతే, అంతేగాని దాన్ని వ్యతిరేకంగా వెళ్ళి సిస్టమ్ని మార్చాలంటే సిస్టంలోనే ఉండాలి.
ఎస్ ఎస్ సిస్టంలోనే ఉండాలి.
యా, అంతే.
కరెక్ట్ కరెక్ట్. ఎలా ఉంది మీ జర్నీ? మీకు ఎలా అనిపిస్తున్నది యాజ్ it ఈస్గా? అంటే ఒక హీరో స్టేటస్ వచ్చిందని నమ్ముతున్నారా మీరు?
హి- అంటే స్టేటస్ కంటే కూడా now I have a better choice of subjects అనేది అది నాకు చాలా బాగా అనిపిస్తుంది. అంటే if I have to believe about that, అంటే ఆ, మ్, కాస్త ధైర్యంగా ఆ, కథలు, మంచి కథలు చేయొచ్చు అనే అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇంకా మిగతావి అన్నీ ఏం పెద్ద నేను
మంచి కథలు చేయడానికి కాన్ఫిడెన్స్ ఏముందండి? ఎవరు నమ్మని కథను చేయడానికి కాన్ఫిడెన్స్ కావాలి కానీ.
అదే సార్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే నా కాన్ఫిడెన్స్ ఇంకొకరికి కూడా కాన్ఫిడెన్స్ ఇస్తుంది కదా అని నా ఉద్దేశం. ఇప్పుడు ఏంటంటే నేను నమ్ముతా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎవరి దగ్గరికైనా తీసుకెళ్ళి సరే కథ నేను చేయాలనుకుంటున్నా మీరంటే, అవునా సరే సరే తీసుకురా విందాం.
ఇంకా కోర్టు తర్వాత ఇంకెవరో మిమ్మల్ని అడుగుతారు అసలు.
యా, సో అది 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 నాకు I'm feeling great about it. అది నాకు that is biggest achievement అది.
అది ఇప్పుడు మీరు మీ స్కోర్ అది, today score.
Yes, today's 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 achievement is
Priyadarshi phone చేస్తే బడ్జెట్ ఎక్కడికి పంపి, yes you can ask anybody.
అంటే I can ask anybody now, I can ask.
Me phone వెళ్ళగానే బడ్జెట్ ఎక్కడికి పంపించమంటారు సార్, ఎంత పంపించమంటారు సార్?
ముందు రైటర్కి పంపించండి సార్, సార్ తర్వాత మనం చూద్దాం.
మీకు కోర్టు తర్వాత బాగా అడ్వాన్స్లు గట్రా బాగా వచ్చి ఉంటాయి కదండి, లేదా?
లేదు సార్,
You don't allow that kind of atmosphere. అంటే అది సినిమా ఇండస్ట్రీలో మీరు you are not anti establishment, మీరు ఇందాక అన్నట్టుగానే ఈ ఎస్టాబ్లిష్మెంట్లో ఉన్న మ్యాజిక్ అది. ఓ సినిమా హిట్ రాగానే డైరెక్టర్కైనా హీరోకైనా హీరోయికైనా సరే పడి ఉంటాయిలే అడ్వాన్స్లు ఇచ్చి పంపిస్తా అని.
అవి డైరెక్టర్లకు వస్తాయి సార్, యాక్టర్లకు అంత ఈజీ అంటే వస్తాయి కూడా ఒప్పుకుంటాను. బట్ నేను అది ఎంకరేజ్ చేయను. I don't. A cinema టైంలో ఆ సినిమాకి డబ్బులు తీసుకొని చేస్తాను. అది నాకు రవితేజ గారు చాలా క్లియర్గా చెప్పారు.
అవునా?
ఆ, ఆయన ఆయన భాషలో చాలా క్లియర్గా, అరే అబ్బాయి చాలా జాగ్రత్తగా ఉండు అన్నారు ఆయన. ఆ మాట నాకు ఇప్పుడు కాదు, నేల టికెట్ టైంలో చెప్పారు ఆయన. అప్పుడు నేను జస్ట్ యావరేజ్ కమెడియన్ నేను అంతే. అప్పుడే చెప్పారు నాకు ఆ మాట ఆయన. సో అది నాకు బాగా ఇట్లా మైండ్లో. And I also remember Tharun Bhascker కూడా when he is పెళ్లి చూపులప్పుడు ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్ నుంచి ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చినాయి ఆయనకి. మనోడు జస్ట్ ఏమొద్దు సార్, I'm sorry, కథ ఇంకా రాసుకోలేదు, రాసుకున్న తర్వాత చూద్దాం అన్నాడు అంతే. సో నాకు ఇలాంటి ఫ్రెండ్స్, ఇలాంటి ధైర్యాన్ని ఇచ్చే ఫ్రెండ్స్ ఉంటారు కదా, సో అప్పుడు
అదేలేండి, వాళ్ళు అలాంటి వాళ్ళు పక్కన ఉన్నప్పుడు అదే మైండ్ సెట్ మీకు కూడా డెవలప్
యా, కొంచెం అదే ఆ ఇన్ఫ్లుయెన్స్ అంటే ఈ సోపతిలో పడే ఇబ్బందులు ఉంటాయి కదా, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఇవన్నీ.
కానీ వాళ్ళకి అప్పుడు అది మీరు అనుకున్నంత సులభంగా కూడా జరగదండి ఎస్టాబ్లిష్మెంట్లో. ఒక్కసారి కోపం కూడా వస్తుంది వాళ్ళకి, అరే మనం ప్రేమగా అడ్వాన్స్ పంపించి నెక్స్ట్ ఎప్పుడో నీకు ఎప్పుడు వీలైతే అప్పుడు చేయి దర్శి అనేవాళ్ళు ఉంటారు
ఆ, లేదు సార్. ఆ, అంటే నా- నేను ఏమంటున్నా అంటే సార్, ఇప్పుడు ఆ, మీరు నాతో సినిమా ఎందుకు చేద్దాం అనుకుంటున్నారు? Why? Because not just because of my image, but also how much effort I'm putting into the story. ఆ స్టోరీ లేనప్పుడు నేను మీ దగ్గర అడ్వాన్స్ తీసుకుని లాభం, ఏది పడితే అది కూడా చేయను మీ దగ్గర. అది కూడా వాళ్ళకి చెప్తాను నేను. క- కథ బాగున్నప్పుడే కదా సార్ ఏదైనా.
అవును.
నేను చేయాలన్న కథ నాకు నచ్చాలి కదా సార్.
అవును
తి- ఆ ఉందా తీసుకురండి, నాకు నచ్చితే మనం చేద్దాం, తర్వాత మిగతా విషయాలు ఇక అవన్నీ మిగతా అవన్నీ మాట్లాడుకుందాం. అంతేగాని నేను ముందే మీరు నాకు డబ్బులు ఇచ్చేయండి ఆ తర్వాత చూసుకుందాం ఎందుకు ఇవన్నీ?
ఆ, మీరు అడగరండి, మీరు ఎందుకు అడుగుతారు?
ఆ, నేను ఇదే వారికి కూడా చెప్తా అంటున్నా నేను.
Okay.
వారు ఆఫర్ ఇచ్చినా కూడా this is my thing.
దండం అవ్వంటారు.
ఎందుకు వస్తే నేను మంచి కాదున్నప్పుడు మీరు ఉన్న నాకు చెప్పండి, నా దగ్గర ఉన్నా నేను మీ దగ్గర తీసుకొస్తా, will talk from there. So ఈ ఎందుకు ఇప్పుడు డబ్బులు అంటే ఇది వచ్చేసి ఇప్పుడు పనిచేస్తున్న సినిమాలు ఇస్తారు కదా, సరిపోద్ది.
ఇస్తున్నారా? కరెక్ట్ గా వస్తున్నాయా?
యా, సరిపోని వస్తున్నాయి నాకు.
ఆ, అంటే మొన్న అవసరం శ్రీనివాస్ గారు అన్నారు, చాలా ఉన్నాయండి ఇంట్లో చెక్లు, ఏం చేయాలి ఇంకా గుండాలు పెట్టి కొట్టించాలన్నాడు అతను. అలాంటి పరిస్థితి మీకు గుండాలు ఏం అవసరం లేదుగా?
లేదు, లేదు.
అవసరం లేదు, అన్నీ వచ్చేస్తున్నాయి.
యా యా వచ్చేస్తాయి సార్ అవి, that is always.
And important గా more important another point sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.